ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఏదో ఒక విషయంలో చాలా బాధపడుతున్నావమ్మా. నువ్వు అయోమయ పరిస్థితుల్లో ఉన్నావు అని నాకు అర్థమవుతుంది. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అది అవ్వటం లేదు అని నా దగ్గర మొరపెట్టుకోవటం నాకు తెలుస్తుంది తల్లి. దానికి కారణం ఏమిటో నాకు తెలియటం లేదు బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావమ్మా. నీ మనసంతా కూడా అల్లకల్లోలంగా, ఆవేదనగా, ప్రశాంతత లేకుండా దేని గురించో ఎక్కువగా దిగులు పడుతున్నావు. తెలియనంతగా మానసిక వేదనకు గురవుతున్నావు కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. నేను ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టను తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నాడు కదా. వీటన్నిటికీ కూడా కారణం ఏమిటో చెప్పనా తల్లి? నీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే, అపజయాలు ఎన్నో ఎదురైనా సరే, పరిస్థితులు ఎలా ఉన్నా సరే అనుక్షణం నవ్వుతూ కనిపిస్తున్నావు. అందరికీ నీ మనసులో ఉన్న వేదన, అలజడి, నిరాశ, నిస్పృహలు ఇవేమీ కూడా బయటికి వాళ్ళకి కనిపించకుండా సరే నీకు ఎదురుపడి పలకరిస్తే వారికి నవ్వుతూ సమాధానం చెబుతున్నావు. నువ్వు నవ్వుతూ పలకరిస్తుంటే నువ్వు ఆనందంగా ఉన్నావు అని వారు అనుకుంటున్నారు. దానివల్లే నీకు నరదృష్టి తగిలిందమ్మా. అందువల్లే ఈ విషయాలన్నీ నీకు జరుగుతున్నాయి. కేవలం అంటే కేవలం నరదృష్టి వల్లే ఇప్పుడు నీకున్న పరిస్థితికి కారణం తల్లి.
పరిస్థితుల నుండి బయటపడటానికి నేనే స్వయంగా ఈ పరిహారం నీకు చెబుతున్నాను తల్లి. అసలు నువ్వు వదులుకోకుండా రేపే ఈ పరిహారాన్ని మొదలుపెట్టు తల్లి. ఈ పరిహారం చేసుకుంటే నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది అని అయితే మన బాబాగారు అంటున్నారండి. తల్లి, రేపే ఎంతో విశిష్టమైన మహాలయ అమావాస్య. ఇది అందరికీ కూడా తెలిసిందే కదమ్మా. నువ్వు ఎంతో శ్రద్ధా భక్తులతో ఈ పరిహారం చేసినట్లయితే మీ కుటుంబంలో ఎటువంటి కష్టాలున్నా సరే, నరఘోష కానీ నరపీడ కానీ, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఏడుపులు ఘోష వీటన్నిటికీ కూడా ఈ పరిహారం ద్వారా పరిష్కారం దొరుకుతుంది తల్లి. నరదృష్టి ఎక్కువగా ఉండటం వలన ఇంట్లో అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉండటం, ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ఆ ఇంట్రెస్ట్ అనేది ఉండదనమాట. చాలామందికి ఇలా జరుగుతుంది అంటే అది కేవలం నరదృష్టే ఫ్రెండ్స్. అంతేకాకుండా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు యాక్టివ్గానే ఉండరు. ఏదైనా ఒంట్లో ప్రాబ్లం ఉందా అంటే ఏ ప్రాబ్లం లేకపోయినా సరే భయం భయంగా, ఆందోళనగా, చాలా విసుగ్గా ఉంటూ ఉంటారనమాట. కారణం కూడా నరఘోషే తల్లి. కాకుండా చిన్నపిల్లలు ఉన్నవారు ఆ పిల్లలు తల్లి తండ్రి మాట వినకపోవటం, ఎక్కువగా చేయటం, ఎక్కువగా టీవీలు మొబైల్స్ ఎక్కువగా చూడటం, ఏదైనా చెబితే ఎదురు తిరిగి మాట్లాడటం, ఇదంతా కూడా నరఘోషే తల్లి. కాకపోతే అందరూ ఇవి మామూలుగా జరుగుతున్నాయి అని అనుకుంటారు. నరదృష్టి వల్లేనమ్మా. నరదృష్టికి నల్లరాళ్లే పగిలిపోతాయి అంటారు మన పెద్దలు. పెద్దవాళ్ళు ఊరికనే చెప్పలేదు తల్లి. అంత డేంజర్గా ఉంటుంది నరదృష్టి అనేది. భయంకరమైన నరదృష్టిని ఒక చిన్న చిట్కాతోటి, ఒక చిన్న పరిహారంతో మనం పోగొట్టుకోవచ్చనమాట. ఎక్కువగా కష్టపడకుండా చాలా ఈజీగా చక్కగా ఆ నరదృష్టిని మనం తొలగించుకోవచ్చండి. ఈ నరదృష్టి అనేది మన ఇంట్లో లేకుండా ఉంటే మనకి మనశ్శాంతిగా ఉంటుంది తల్లి. అలాగే ఇంట్లో వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. పిల్లలు కూడా పెద్దల మాట చక్కగా వింటారు. చేసినా చక్కగా కలిసి వస్తుంది. అలాగే ఇంకా కొత్తగా ఏమైనా చెయ్యాలి అనే ఆలోచనలు కూడా వస్తాయి. ప్రతిదీ కూడా పాజిటివ్గా ఉంటుంది. మన జీవితాన్ని హాయిగా జీవించవచ్చు తల్లి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకో అమ్మా. ఫ్రెండ్స్, ఒక నల్లగుడ్డ అనేది తీసుకోవాలండి. బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి, వాటిలో ఒక ముక్క తీసుకోండి. గుడ్డ తీసుకున్న తర్వాత దానిని నాలుగు పలకలుగా కట్ చేయండి. కట్ చేసిన తరువాత లో ఆవాలు వెయ్యాలండి. పసుపు ఆవాలైనా పర్లేదు, నల్ల ఆవాలైనా పర్లేదండి. ఏమి చేస్తాయి అంటే నరదృష్టిని, నరఘోషని, ఎదుటివారి చెడు కన్ను దృష్టిని తొలగిపోయేలా చేస్తాయన్నమాట. అలాగే ఒక గుప్పెడు కళ్ళు ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక ఆరు మిరియాలను వేసుకోండి. నల్ల మిరియాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని వేసుకోవాలి. మిరియాలు అనేవి మనకు ఉండే నెగిటివిటీని తీసేస్తాయి అన్నమాట. మీరు సచ్చరిత్రలో చదివే ఉంటారు, బాబా గారు చెప్తారు కదండి, పిల్లవాడికి దృష్టి తీయటానికి నల్ల నల్ల మిరియాలు, ఎండుమిరపకాయలు, ఉప్పు కలిపి తీయమని చెప్తారండి. మనం సచ్చరిత్ర పారాయణం చేసినప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. నల్ల మిరియాలకి అంత పవర్ఫుల్ ఉంటుందండి. వచ్చేసి వేపాకులు కానీ వేపరబ్బ కానీ వేయండి. వేపాకులు అనేవి మన ఇంటికి పాజిటివ్ వైబ్రేషన్ తీసుకువస్తాయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నల్లగుడ్డలో గుప్పెడు ఆవాలు, ఆరు మిరియాలు, గుప్పెడు కళ్ళు ఉప్పు, అలాగే వేపరబ్బులు కానీ వేపాకులు కానీ వేయాలి. అన్నీ వేసిన తర్వాత ఆ నల్లగుడ్డను ఒక మూటలా కట్టండి. మూట కట్టిన తర్వాత మీ ఇంటి సింహద్వారం ఉంటుంది కదండి, గుమ్మడికాయ కట్టుకుంటారు కదండి, ఆ గుమ్మడికాయ దగ్గర కూడా కట్టుకోవచ్చు. లేకపోతే మీ ఇంటి సింహద్వారం మధ్యలో అండి, అంటే బయట వారు వస్తూ వెళుతూ ఉంటారు కదండి, వారు మూట కింద నుంచి వెళ్ళేటట్టు లోపలికి వచ్చేటట్టుగా అండి. అలా కట్టడం వలన వారి మనసులో ఎటువంటి చెడు దృష్టి ఉన్నా సరే ఆ మూట అనేది లాగేసుకుంటుందన్నమాట. ఇలా చేయటం వలన ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తి రాదనమాట. చక్కగా రేపు మంగళవారం అమావాస్య చాలా మంచిగా కలిసి వచ్చిందండి. రేపటి రోజున ఈ పరిహారం చేయటం వలన మీకు మంచి ఫలితం అనేది వస్తుందండి. పిల్లలు బాగా చదువుతున్నారు అని చెప్పి, మంచిగా తెచ్చుకుని తింటున్నారు అని చెప్పి, మంచిగా ఇల్లు కట్టుకుంటున్నారని, వారు ఎంతో ఆనందంగా ఉన్నారు అని ఇలా ఇరుగు పొరుగు వారు కానివ్వండి, బంధువులు కానివ్వండి, వారు మనసులో ఇలా అనుకోవటం వలన నరదృష్టి అనేది మనపై ఉంటుందండి. అలాంటివి తగలకుండా ఉండటానికి మన పెద్దలు ఇలాంటి మంచి మంచి పరిహారాలు తీసుకువచ్చారండి. అలాగే మీకు కుదిరితే ఫ్రెండ్స్, నల్లతాడు అమ్ముతారు కదండి, సిలుకైనా పర్వాలేదండి, కాటన్ అయినా పర్వాలేదు. అమావాస్య రోజున మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో ఆడవారైతే కుడి కాలికి, మగవారైతే ఎడమ కాలికి కట్టుకోండి. దీని వలన నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి అనేవి తొలగిపోతాయన్నమాట. ఇది ఎంతో విశిష్టమైన అమావాస్య కాబట్టి ఇంకా ఏం చేయాలి అంటే, పెద్దవాళ్ళైతే చిన్నపిల్లలకి దృష్టి తీయండి, అదే పెద్దవాళ్ళైతే మీకు మీరుగా దృష్టి తీసుకోండి ఫ్రెండ్స్. కళ్ళు ఉప్పుతో అయినా తీసుకోవచ్చండి, నిమ్మకాయతో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక కోడిగుడ్డుతో అయినా తీసుకోవచ్చండి. ఇలా ఏదైనా సరే ఫ్రెండ్స్, మీకు ఏది వీలుగా దొరికితే దానితోటి దృష్టి అనేది తీసుకోండి. ఇలా చేయటం వలన మనకున్న దృష్టి అంతా తొలగిపోయి మనం అనుకున్న పనులు నెరవేరుతాయండి. మనం హెల్తీగా ఉండగలుగుతాము, మనకి సరైన ఆలోచనలు వస్తాయి. అలాగే ఇల్లంతా కూడా పాజిటివ్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మనశ్శాంతితోటి సంతోషంగా ఇంట్లో వారంతా కూడా ఆనందంగా ఉంటారు. తప్పకుండా రేపు మంగళవారం అమావాస్య తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్, మంచి ఫలితం అనేది వస్తుందండి. మీ కోరికలు అనేవి నెరవేరుతాయండి. అలాగే బాబాగారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, పితృదేవతలు ఉంటారు కదండి, వారికి ఏమైనా పళ్ళు కానీ ఏదైనా ప్రసాదం పాయసంగా చేసి పెట్టండి. అలా చేయటం వలన పితృదేవతలు సంతృప్తి చెంది వారి ఆశీస్సులు అనేవి మీకు ఉంటాయండి.
మనకి దైవం ఆశీస్సులు ఎలాగో పితృదేవతల ఆశీస్సులు కూడా మనపై ఉండాలండి. తప్పనిసరిగా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి మన బాబాగారు చెప్పిన ఈ పరిహారం మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.